చుట్టాలు వచ్చారనమాట. రాత్రి పడుకునేటప్పుడు మినపప్పు వడలుకొని నానబెట్టి పెట్టాను. ఉదయాన్నే 5:30కి అయితే లేచి మినపప్పు అయితే కడగటం స్టార్ట్ చేశా. ఒక పక్కన మినపప్పు అయితే కడిగేసేసి పక్కన పెట్టాను. ఇంకొక పక్క కాఫీ కోసమని పాలైతే స్టవ్ మీద పెడుతున్నా. ఎవరు ఆ చుట్టాలంటారా, మా అత్త మామ వచ్చారు ఊరు నుంచి, వాళ్ళ కోసం అనేసేసి కాఫీ పెడుతున్నా. మా మామ కాఫీ తాగడనమాట, మా అత్తే తాగుతుంది. మా అత్తకి నా కోసం అనేసేసి కాఫీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అయితే ఈరోజు లేచిన వేళ విశేషం ఏంటంటే, రోజు కరెంటు పోదు, ఈ రోజు మాత్రం ఎన్నిసార్లు కరెంటు పోయిందో నాకే తెలీదు. అసలు ఒకటికి 4 సార్లు అయితే కరెంటు తీసాడు. తీసిన ప్రతిసారి అరగంటకు అరగంటకైతే కరెంట్ ఇవ్వట్లేదు. ఏం చేయాలా, వేరే ఆప్షన్ ఏం లేదు. సరేలే వస్తుందేమో అని చెప్పేసి ఒక అరగంట అయితే కూర్చున్నాను. అంతసేపటికి రావట్లేదు. ఇక నా పని అయితే చేసుకుంటున్నాను. ఒక పక్కన పల్లీలు పచ్చడి కనేసేసి ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇంటికి ఎవరైనా వచ్చినా లేకపోతే ఇంట్లో ఏదైనా హడావిడి ఉన్నా, ఇంట్లో పని ఎక్కువ ఉన్నా కరెంటు పోయిందంటే చెడ్డ చిరాకు వస్తుంది. ఎందుకంటే పని అంతా ఆగిపోతుంది. ఏం చేసేది లేక వీడియో కూడా అలానే షూట్ చేశాను. మరి చీకటికి వస్తుందో క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలీదు. ఇంకా పల్లీలు పచ్చడి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. మినపప్పు కడిగి పెట్టుకున్నాను కదా, అది నీళ్లు వాడ్చడానికి అనేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా కొద్ది కొద్దిగా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. 2 రౌండ్లు వాయి పట్టేనో లేదో ఇంతలోకే కరెంటు పోయింది. రోజు పోని కరెంట్ అయితే ఈ రోజు మాత్రం పోయింది. దానికి తోడు వాతావరణం బయట చల్లగా ఉంది. అమ్మ వాళ్ళేమో బయటికి వెళ్ళే పని ఉంది, హీటర్ పెట్టడానికి ఏమో నీళ్లు పెట్టడానికి కరెంట్ లేదు. ఏం చేయాలరా దేవుడా అని ఆలోచిస్తూ ఉంటే స్టవ్ మీద అయితే ఒక పక్కన పెట్టేసేసాను అనమాట. ఇంకా మా ఆయనకేమో టైం అవుతా ఉంది, ఆయన డ్యూటీకి వెళ్ళాలా, ఏం చేయాలని కూర్చున్నాను. మళ్ళా కరెంట్ వస్తూ ఉంది. వచ్చిన ప్రతిసారి ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసేసుకొని మొత్తానికి గారెపిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఈ లోపల పల్లీల చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఒకటొకటిగా వడలైతే వేస్తూ ఉన్నా. వడలు వేస్తా ఉన్నా కూడా కరెంటు పోయింది. ఇక ఏం చేస్తాం, అలానే చీకట్లోనే వడలైతే వేసాను. వడలు అంటారు, గారెలు అంటారు, మీ ఇష్టం. మరి నేనైతే గారెలు అంటాను. ఇక గారెలు వేసేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. గారెలే కాదు, చాలా ఐటమ్స్ చేసా. ఏమేం చేశానో చూపిస్తా చూడండి. ఒక పక్కన గారెలు వేసేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పటికీ ఈ వీడియో అయితే తినేసి వెళ్ళిపోయారనమాట మా అత్త వాళ్ళు. ఇక కొన్ని గారెలు మిగిలినాయి, గారెలు అలాగే చికెన్ కర్రీ కూడా చేశాను. వీడియో తీయడానికి కరెంట్ లేదు. కరెంట్ వచ్చే వరకు కూర్చుంటే పని అవ్వదని చెప్పేసి అలానే చీకట్లో చేసేసాను. ఒక పక్కన పల్లీలు చట్నీ చేశాను, ఇంకొక పక్క సగ్గుబియ్యం పాయసం కూడా చేశాను అనమాట. తినంగా ఇవైతే మిగిలినాయి, కొంచెం కొంచెం మిగిలినాయి. ఇంకా నేనేం చేశాను, డ్యూటీకి వెళ్తా బాక్స్ పెట్టేసేసుకొని వెళ్ళిపోయాను. ఇంతే వీడియో, మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను గారెలు ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అంతే, ఉంటా, బాయ్.